BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చేనేత కార్మికుల సంక్షేమానికి నిధుల కేటాయింపుపై కూటమి ప్రభుత్వంకు కృతజ్ఞతలు తెలిపిన ఎమ్మిగనూరు చేనేతలు. కార్మికుల సంక్షేమాన్ని కూటమి ప్రభుత్వం దృష్టిలో ఉంచుకుని నిన్నటి బడ్జెట్ సమావేశంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిధులు కేటాయింపుపై కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణ చేనేత తరపున రాష్ట్ర కుర్ని Karikala corporation chairman Kamarthi Minnappa, town bank chairman Banda Narasappa హర్షం వ్యక్తం చేస్తూ కూటమి ప్రభుత్వంకు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డికి ఎమ్మిగనూరు చేనేతల తరపున కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం విశాఖపట్నంలో యూనిట్ మాల్ నిర్మాణానికి ఎనభై ఆరు కోట్లు, త్రిట్ ఫండ్కు ఐదు కోట్లు కేటాయించడం ద్వారా ఐదు వేల మూడు వందల ఎనభై ఆరు మంది చేనేత కార్మికులు ప్రత్యక్ష లాభం చేకూరుతుందని, అదేవిధంగా Indian Institute of Handloom Technology వెంకటగిరిలో ఏర్పాటు చేయడానికి ఒకటి పాయింట్ రెండు ఆరు కోట్లు కేటాయించడం ఎంతో అభినందనీయమని అన్నారు. చేనేత నాయకులు కూటమి ప్రభుత్వానికి, చేనేత జౌళి శాఖ మంత్రికి, ఎమ్మెల్యే బీవీ జయనేశ్వరరెడ్డికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. చేనేతలందరూ కూటమి ప్రభుత్వం నిర్ణయంపై సంతోషం వ్యక్తం చేస్తూ భవిష్యత్తులో కూడా ఎలాంటి సహకారం అందించాలని కోరుకుంటున్నామన్నారు.
పని కల్పించాలనే ఉద్దేశంతో ఆ రోజు యానిమల్ హస్బెండరీ కింద ఉన్నటువంటి స్థలాన్ని తొంభై తొంభై ఎకరాలను మళ్ళీ చేనేత టెక్స్టైల్ పార్క్ కేటాయించి ఆ రోజు పనులు మొదలు పెట్టడం జరిగింది. అన్ని సమకూరేపటికి మరి ఎలక్షన్స్ వచ్చి మరి దురదృష్టవశాత్తు ఆ రోజు ఓడిపోవడం జరిగింది. మరి తర్వాత పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం ఆ యొక్క టెక్స్టైల్ పార్క్ను మూతపడేసి చేనేతలను అసలు ఏ విధంగా కూడా పట్టించుకోలేదు. కేవలం వాళ్ళు ఇరవై నాలుగు వేల రూపాయలు ఒక కుటుంబానికి ఇచ్చినామని చెప్పి చెప్పి దాంట్లోనే అన్నీ కూడా చూసినారు. తాత్కాలిక ప్రయోజనాల నుంచి వాళ్ళు మమ్మల్ని సంతృప్తి పరిచినారు తప్ప దీర్ఘకాలికంగా మాకు ఎటువంటి మేలు జరగలేదు. అదేవిధంగా మరి మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ఒక సంవత్సరంలోనే ఆ యొక్క టెక్స్టైల్ పార్క్ ఉన్నటువంటి మరి స్థలాన్ని మళ్ళీ దాన్ని మరి ఓపెన్ చేసి ఈ యొక్క సంవత్సరం రెండు సంవత్సరాల్లో మరి అక్కడ పని కల్పించేదానికి దీర్ఘకాలికంగా ప్రయ ప్రయోజనం చేకూరే విధంగా అక్కడ పనులు చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీకి యొక్క కూటమి ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి అని చెప్పి చెప్పవచ్చు. ఎందుకంటే చేనేతలు ఎలాగైనా సరే బాగు చేయాలా, ఏం చేస్తే బాగుపడతారు అనే విధాన్ని ఆలోచించి ఆలోచించి మరి ఈరోజు టెక్స్టైల్ పార్క్ ఇక్కడ చేస్తేనే ఈ యొక్క సరౌండింగ్లో ఉన్నటువంటి ఎమ్మిగనూరే కాకుండా ఆదోని, ఇక్కడ కోడుమూరు, నందవరం, నాగల్దిన్నె, గుడేకల్ ఇట్లా గ్రామాలన్నీ కూడా ఇక్కడ వచ్చి పని చేసుకుని వీళ్ళు పని చేసుకుంటారు. చేనేత పని చేసే వాళ్ళకి చేనేత పని దొరుకుతుంది. అదేవిధంగా చేనేతలు వాళ్ళ యొక్క పిల్లలు చదువుకున్న వాళ్ళకి వాళ్ళ టెక్స్టైల్ పార్క్లో వాళ్ళకి ఉద్యోగాలు దొరికే విధంగా ఈ యొక్క కార్యక్రమం చేపడుతున్నటువంటి ప్రభుత్వానికి మరి అట్లే స్థానిక ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు కామార్తి మిన్నప్ప, రాష్ట్ర కుర్ని కరికాల భక్తుల సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్.
సమావేశాల్లో చేనేతలకు, చేనేత కార్మికుల ఎదుగుదల కొరకు బడ్జెట్ నందు నూట పదహైదు కోట్ల రూపాయలు కేటాయించి మా చేనేతల పక్షపాతిగా నిలిచిన కూటమి ప్రభుత్వానికి ముందుగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఉచిత కరెంటు పథకానికి కూడా చేనేత మగ్గాలకు రెండు వందల యూనిట్లకు, అదేవిధంగా ఐదు వందల యూనిట్ల మరమగ్గాలకు ఉచిత కరెంటు గాను నూట యాభై కోట్లు కేటాయించినందుకు గాను నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వ్యవసాయ రంగం తర్వాత అతిపెద్ద రంగం ఏదైనా ఉందంటే చేనేత రంగం. ఈరోజు ఈ చేనేత రంగాన్ని గత పాలకుల నిర్లక్ష్యం వల్ల ఎక్కడో మూలపడ్డ రంగాన్ని ఈరోజు కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వ అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మాకు ఈ బడ్జెట్ నందు నిధులు కేటాయించి మాకు వెన్నుదన్నుగా నిలిచినందుకు మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి, మా ఎమ్మెల్యే శాసనసభ డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నా.